సినిమా ఇప్పుడు అలు సీతారామరాజు సినిమా చారిత్రాత్మకం చారిత్రాత్మకం లేకపోతే సమకాలిక అటువంటి అది నిజంగా ఎంత గొప్పగా అంటే జస్టిస్ చౌదరి సాగర్ సంఘం అలాగే ఇంతకున్నీ కూడా చెప్పారు మన ఆదర్శ కుటుంబం తన పోలీసు హీరోగా నిప్పు లాంటి మనిషి ఇవన్నీ తీయొచ్చి చాలా కథలు ఉన్నాయి ఏ కథలు లేనట్టుగా స్మగ్రాలు బంగారు దొంగలు వజ్రాల దొంగలు ఇవి తప్పితే ఈ వాళ్ళే హీరోలుగా ఇటువంటి పిచ్చి పనులు చేయొద్దని చెప్పి నేను సినిమా వాళ్ళకు కూడా నేను కోరుతా ఉన్నాను ఇక శ్రీశ్రీ దాసరథి వీళ్ళందరూ ఎవరు వీళ్ళందరూ కమ్యూనిస్ట్ పార్టీ భావజాలంతో శ్రీశ్రీ దాసరథి ఆ తర్వాత ఇంకా అనేక మంది ఆ రోజుల్లో కవులు కళాకారులు వీళ్ళందరూ కమ్యూనిస్ట్ పార్టీ ఎప్పుడైతే కమ్యూనిస్ట్ పార్టీని మీరు చిరచూపు చూస్తున్నారో కమ్యూనిస్ట్ భావాలను అణచివేయాలని చూస్తున్నారు ఇది సమాజానికి అటువంటి ప్రమాదం వస్తుంది ఇది అల్టిమేట్గా మీరు చెప్పాల్సిన అంశం ఇక పొలిటికల్గా వచ్చేసరికి